నమస్తే, నేను మీ Nagesh Gangula. అర్జెంటుగా ఢిల్లీ బయలుదేరిన సీఎం చంద్రబాబు. అమరావతిలో నీటిని తోడేందుకు ప్రధానమంత్రి మోడీని నిధులు కోరనున్న చంద్రబాబు. కూటమిలోనూ చంద్రబాబు గెలుపులోనూ భాగస్వామి అయిన మోడీ కోట్ల నిధులు ఇచ్చేందుకు సమ్మతి. అమరావతి నీటిని తోడేందుకు కాంట్రాక్టు కోసం పోటీ పడుతున్న తెలుగు నేతలు. చివరికి లాబీయింగ్ ద్వారా ఆ కాంట్రాక్టు పొందిన పలానా చౌదరి గారు. ఇలాంటివే ఇలాంటివే ఇలాంటి న్యూసే ఇంకా మనం వినాల్సి రావచ్చు. మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం ఏంటంటే మనకంటూ సొంత ఆలోచనలు, మనకంటూ సొంత తెలివితేటలు అవసరం లేదు. ఎందుకంటే మనకంటూ మన తరపున ఆలోచించడానికంటూ ఒక విజనరీ ఉన్నాడు. ఆయన ఏది చెబితే అదే మన భవిష్యత్తు. 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగుతుందని తెలిసి హుటాహుటిన ఆయన పారిపోదాం పదండి అనగానే అందరూ పొలోమని పారిపోయి వచ్చేస్తారు. అదేంటి సార్, మీరు ఓటుకు నోటు కేసులో మీరిరుక్కుంటే మేమెందుకు రాజధాని వదిలి పారిపోవాలి అని అడిగే నాదుడు ఒక్కడంటే ఒక్కడు కూడా ఉండడు. ఎందుకంటే అలా పారిపోయి వచ్చిన వారందరికీ కావలసిన హోటళ్ళు, వసతి సౌకర్యాలు కల్పించడం మన విజనరీ ప్రత్యేకత. అంతేకాదు, ఆ హోటల్ బిల్లులు తడిసి మోపెడైతే వాటిని జనం నెత్తిన రుద్ది వసూలు చేస్తాడన్న ఇంగితం ఎవ్వరికీ ఏ కోశానా ఉండదు. అంతేకాదు, ఊరిని ముంచేయకుండా ఉండడానికి నదికి సమాంతరంగా గట్టు నిర్మిస్తే బుద్ధి జ్ఞానం ఉన్నోడెవడైనా ఆ గట్టుకి నదికి మధ్యలో నిర్మాణాలు చేపడతారా? అలా ఆ గట్టు అంటే కరకట్టకి, ఆ నది అంటే కృష్ణానదికి మధ్యలో కట్టిందే ఆ కరకట్ట కొంప. హైడ్రా పేరుతో పక్క రాష్ట్రంలో చెరువుల్ని ఆక్రమించారంటూ హేమాహేమీల బిల్డింగులను కట్టడాలను కూల్చేస్తుంటే మన రాష్ట్రంలో మాత్రం నదుల్ని ఆక్రమించి నిర్మించినా కూడా అవి కూల్చడం అనైతికమే అవుతోంది. ఆ కరకట్ట కొంపను కూల్చాల్సిందేనన్న జడశ్రావణ్ గారి లాంటి న్యాయ కోవిదుల మాటలు అరణ్యరోధనే అవుతుంది. ఇక రాజధాని విషయానికి వస్తే రాజధాని నిర్మాణానికి అనుకూలమైన ప్రదేశం కనుగొనేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించేందుకు నియమించిన శ్రీకృష్ణ కమిటీ ఇచ్చిన నివేదికను తుంగలో తొక్కి మరీ అసలు రాజధానిగా ఏ మాత్రం అనుకూలంగా లేని లోతట్టు ప్రాంతమైన చుట్టూ తమ వారితో భూములను కొనుగోలు చేయించి దానికి దివికేగిన రాజగురువింద గారి సూచన మేరకు అమరావతి అనే పేరు పెట్టేసి అమరావతి అనేది దేవతల నగరంగాను, దాని గురించి ఏ మాత్రం తక్కువ చేసి మాట్లాడినా దేవతలు ఆగ్రహించేస్తారనేలా జనం గుండెల్లో బీజాలు నాటేశారు. విజనరీ ఉంటే పందినే నందిగా నమ్మించవచ్చు, నందిని పందిగా చూపి జనం చీకొట్టేలా చేయవచ్చు.
సినిమాల్లో తైతక్కలాడి 2-3 పవర్ఫుల్ డైలాగులు పలికితే చాలు మన దేశంలో దేవునిగా కొలవబడతాడు. ఆ దేవుడు ఈ విజనరీకి కొమ్ము కాస్తూ తోడై తనకు పదవి ఇచ్చాడన్న కృతజ్ఞతతో కాపలా కాస్తాడు. రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా ఈయనకు పట్టవు. వాయనాడు విపత్తు చూశాకైనా నా రాష్ట్రంలోని మేధావులు నోరు తెరవరు, కళ్ళు తెరిచి చూడరు. ఆ దేవుడే ఈ అమరావతిని తప్పించేందుకు ప్రజలకు గతంలో ఒక అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు మరోసారి అదే దేవుడు ప్రకృతి రూపంలో హెచ్చరిస్తున్నాడు. ఒక్కరోజు వర్షానికే హైదరాబాద్ చాలాసార్లు అతలాకుతలం అవ్వడం మనం ఈనాటికి చూస్తూనే ఉన్నాం. అక్కడంటే ఎటు చూసినా సిమెంట్ నిర్మాణాలతో, ఆకాశ హార్మ్యాలతో కాంక్రీట్ జంగిల్గా మారింది కనుక అక్కడ ఆ నగరం నీటిలో మునిగిపోవడం ఆశ్చర్యం కలిగించదు. మరి మన భ్రమరావతిలో ఇంకా సరైన కట్టడం ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తి కాకుండానే ఒక్కరోజు వర్షానికే ఎంతలో మునిగిపోయిందో ఈ మేధావులకు ఎవ్వరికీ కనపడదు. బాబుగారు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ప్రకృతి విపత్తు రావడం ఆనవాయితీ. అలా ఈసారి ఒక్కరోజు కురిసిన కుంభవృష్టికే భ్రమరావతి కాస్త అతి పెద్ద జలాశయంగా మారిపోయింది. ఇక్కడ రాజధాని నిర్మాణం జరిగితే భవిష్యత్తులో ఎంత పెద్ద విపత్తులు జరుగుతాయో ఊహించలేరా? 130 అడుగుల లోతున నిర్మించిన పునాదులు గతంలోనే మునిగిపోవడం ఒక ఛానల్ వారు ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. పోనీ ప్రభుత్వ కట్టడాలన్నీ అంతే లోతున పునాదులు కట్టించి భవనాలు నిర్మిస్తారనే అనుకుందాం. రోడ్లు కూడా అంతే లోతున పునాదులు నిర్మించే కడతారా? అక్కడ నివాసం ఉండే ప్రజలంతా అంతే లోతున పునాదులు నిర్మించే తమ ఇల్లు భవనాలు కట్టుకుంటారా? అమరావతి అనేది సామాన్యుల కోసం కాదని ఒప్పుకుంటారా? లేక మీ దృష్టిలో సామాన్యులైన ఆ జనం కూడా 130-150 అడుగుల లోతున పునాదులు నిర్మించుకోవాల్సిందేనా? మీరు అంతంత పునాదులు కట్టడాలు నిర్మించాక మొదట మునిగిపోయి చంకనాకిపోయేది సామాన్యుడే. ఒక పని చేయండి బాబు గారు, మీరు ఎలాగూ విజనరీ గనుక ఆ 33,000 ఎకరాల భూమిని అంగుళం కూడా వదలకుండా 130 అడుగులు ఎత్తు వచ్చేలా మొత్తంగా ఒకటే పునాది నిర్మించేయండి. లేదంటే సెకండ్ ఆప్షన్ ఇంకోటి ఉంది. మన అమరావతిని మరో కేరళగా ప్రకటించి ఇంటికి ఇంటికి మధ్య పడవలు నడుపుకునేలాగా రూపకల్పన చేయండి. 33,000 ఎకరాల పంట భూములను 130 అడుగులు ఎత్తు పెంచేదానికంటే ఈ కేరళ విధానమే సులువైనది. కాకపోతే మొదటి విధానంలో తమ అస్మదీయులందరికీ రాబడి ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది. కేరళ విధానంలో కొద్దిగా అది తగ్గుతుంది. కానీ విజనరీ సీఎం గారు, నాకు ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం ఏంటంటే, సంపద సృష్టిలో భాగంగా ఇంకా మన అమరావతి మన ఇటుక వెబ్సైటు మళ్ళీ ఎందుకు ప్రారంభించలేదు? గతంలో మాదిరిగా మళ్ళీ అమరావతి వీధిలో జోలి పట్టి సంపద సేకరించే విధానం మళ్ళీ మొదలెడతారా సార్?
సార్, ఏ మాటకు ఆ మాట చెప్పుకుందాం. ఇప్పుడు వెంటనే జోలి పట్టి వీధుల్లోకి వచ్చేయండి సార్. దేనికి అని మిమ్మల్ని ఎవ్వరూ అడగరు. ఒకవేళ అడిగినా అమరావతిలోని నీటిని తోడేందుకేనని చెప్పండి. జీవిత చరమాంకంలో ఉన్నారు కదా సార్, ఇకనైనా స్వార్థ ప్రయోజనాలు, కుల ప్రయోజనాలు పక్కన పెట్టి భవిష్యత్తు తరాల ప్రయోజనాల కోసం పనిచేయండి. ఒక్కరోజు వర్షానికే ఇంతలా మునిగిపోయిన భ్రమరావతిలో మీరు ఎన్ని కోట్ల రూపాయలు గుమ్మరించినా అది ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన అప్పుల కుంపటి భారమే తప్ప ప్రయోజనం శూన్యం. మూర్ఖంగా ముందుకు పోతారో, గౌరవంగా ప్రజల భవిష్యత్తు కాపాడి గౌరవం నిలుపుకుంటారో మీ ఇష్టం. మన డిప్యూటీ సీఎం గారు చెప్పినట్లు ప్రజల తీర్పో, దేవుని తీర్పో, ఈవీఎంల తీర్పో కానీ అధికారంలోకైతే వచ్చారు. వచ్చినందుకు ముంచి పోకుండా మంచి చేసిపోండి. లైక్ చేయడం, షేర్ చేయడం మీరు మరవకండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.